నక్షత్ర నేమిహి. ఇప్పుడంతా మనం ఎక్కడున్నాం? శింశుమార చక్రంలో. అందుకే నక్షత్ర నేమిహి తర్వాత నామం. నక్షత్రములకు నేమి వంటివాడు. ఇప్పుడు నేమి అనే మాటకు చాలామందికి అర్థం తెలిసి ఉంటుంది. ఇరుసు అంటే ఒక చక్రం ఉంటే దానికి చివరికి వేసేటటువంటి ఒక బద్దె లాంటిది ఇరుసు అంటారు. కానీ నక్షత్రములు అంతు లేకుండా ఉన్నాయి. అంతులేని నక్షత్రములకు కూడా హద్దుగా ఉన్నాడు ఆయన ఇక్కడ. వాటికి కూడా అటు ఇటు పట్టి ఉన్నాడు. బండిని నాలుగు వైపులా లేదా వృత్తాకారంలో అది చెదిరిపోకుండా పట్టి ఉంచేది నేము. కనుక ఈ నక్షత్ర రాసులు ఏవి కూడా చెదిరిపోకుండా పట్టి ఉంచేవాడు కనుక నక్షత్ర నేమిహి, ఇదొక అర్థం. అంతేకాదు నేమి అనే దానికి మరొక అర్థం నేమిహి నయతి ప్రాపయతి అనేటువంటి అర్థంలోంచి వచ్చింది ఇక్కడ. అంటే కదిలించున్నది పొందించున్నది అని అర్థం. ఈ మొత్తం చూపిస్తున్నటువంటి నక్షత్ర మండలాన్ని ఒక పద్ధతిగా కదిలించేవాడెవడో వాడు నక్షత్రనేమిహి. రెండూ సరిపోయాయి. నక్షత్రనేమిహి. నక్షత్రి తర్వాత మాట అంటే నక్షత్రాలకు ఆశ్రయమైన వాడు. నక్షత్రి అంటే నక్షత్రములు కలవాడు. ఇందాక చెప్పినటువంటి సర్వ నక్షత్రములు శింశుమార చక్రంలోనే ఉన్నాయి గనక శింశుమార చక్ర రూపుడై నక్షత్రములకు ఆశ్రయమైనటువంటి వాడు. దీని గురించి మనకు చెప్తూ విష్ణు పురాణంలోనూ మరికొన్ని శాస్త్రాల్లోనూ ఉన్న అద్భుతమైన వాక్యాలు చూద్దాం. అందుకే ఒక్క విష్ణు శాస్త్రం పట్టుకుంటే ఎన్ని శాస్త్రాలు తెలుసుకోవచ్చు అంటే ఒక్కొక్క నామంలో అన్ని శాస్త్రార్థాలు దట్టించి పెట్టారు ఇక్కడ. వాటి మనం విప్పుతూ ఉంటే బోల్డన్ని భావాలు వచ్చి మనకు శాస్త్రజ్ఞానం వస్తుంది ఇక్కడ. ఇప్పుడు నక్షత్రముల గురించి చెప్తూ ఏష భ్రమన్ భ్రామయతి చంద్రాదిత్యాదికాన్ గ్రహాన్ భ్రమంతమనుతం యాంతి నక్షత్రాణి చ చక్రవిత్ అని విష్ణు పురాణంలోని వాక్యం ఇక్కడ. ఈయన చైతన్యముగా ప్రతిదానిలో చలిస్తూ చంద్ర సూర్యాది గ్రహాలను నిర్వహిస్తున్నటువంటి వాడు. అలా చుడుతున్న నక్షత్రాలని చక్రంలా అనుసరిస్తూ, ఈయన్ని అనుసరిస్తూ చక్రంలా నక్షత్రాలన్నీ తిరుగుతున్నాయి అని స్పష్టంగా విష్ణు పురాణం వర్ణిస్తున్నది ఇక్కడ. అంటే ఋషులు ఎలా దర్శించారో చూడండి, ఆశ్చర్యం. అంతరిక్ష జ్ఞానం వేదం నుంచి వచ్చిన గ్రంథములు చెప్పినంత స్పష్టంగా భూమి మీద ఏ గ్రంథము చెప్పలేదని చెప్పడానికి నేను వెనుకాడను. ఎందుకంటే కాసింత పరిశీలిస్తే చాలా ఆశ్చర్యకరమైన అంశాలు బయటకు వస్తున్నాయి. పైగా శింశుమారాకృతిం ప్రోక్తం యద్రూపం జ్యోతిషాం దివి నారాయణో నయన్ ధామ్నాం తస్యాధార స్వయం హృది. మన ఇంతవరకు విశ్వరూపం విశ్వరూపం అంటున్నామే, అసలు విశ్వరూపం శింశుమార చక్రమేనండి ఇక్కడ. ఎందుకంటే సమస్త విశ్వం శింశుమార చక్రంలో దాగి ఉన్నది. దానంతా వ్యాపించిపోయి దానికి లోపల బయటకున్నాడు. ఒక నక్షత్రానికి మరో నక్షత్రానికి మధ్య ఉన్న దూరంలో కూడా భగవానుడున్నాడు, నక్షత్రముల్లో భగవానుడున్నాడు. ఇది ఒక్కసారి ఆలోచిస్తే అసలు విష్ణు శబ్దం అంతా శింశుమార చక్రంలో అన్వయిస్తోంది కనుక శింశుమారాకృతిం ప్రోక్తం యద్రూపం జ్యోతిషాం దివి, దివియందు జ్యోతిష రూపంగా అంటే కాంతి మండలముల రూపంగా ఉన్న శింశుమార చక్రానికి సెంటర్లో ఆయన ఉంటాడట ఇక్కడ సరిగ్గా.
సెంటర్లో ఉండడం అంటే అర్థం ఏంటి? కేంద్రమై ఉన్నాడు. ఆయన పట్టులో ఉంది శిశుమార చక్రం అంతా కూడా. ఆ పట్టులో ఉన్న వాడేవాడు నారాయణుడు. కేంద్రంలో ఏముంటుందో పరిధిలో అదే విస్తరిస్తుంది, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కనుక మొత్తం విస్తరించినటువంటి శక్తి అంతా ఆయనే. ఎంత విస్తరించిన శక్తికి మూలంగా మధ్యలో ఉన్నాడు ఇక్కడ. అందుకే యద్రూపం జ్యోతిషాందివి నారాయణో నయన్ ధామ్నాం తస్య ఆధారక స్వయం హృది. ఆయన దాని యొక్క హృదయస్థానంలో ఉంటూ మొత్తం ఈ తేజస్సుల్ని నడుపుతున్నాడు అని స్పష్టంగా మనకు చెప్పబడుతున్నది. అంతేకాకుండా స్వాధ్యాయ బ్రాహ్మణం వేద సంబంధమైన గ్రంథంలో నక్షత్ర తారకై సార్ధం చంద్రసూర్యాదయో గ్రహాః వాయుపాశమయేర్బంధైర్నిబద్ధా ధ్రువ సంజ్ఞతే. మన నిన్న ధ్రువుడు గురించి చెప్పుకున్నా గుర్తుంది కదా, ధ్రువనామ శక్తి, అది కూడా ఇందులోనొకటే. మనం చూస్తున్నటువంటి నక్షత్ర మండలములు ఏవైతే ఉన్నాయో ధ్రువుణ్ణి ఆధారం చేసుకుని ఉన్నాయి. ఇలాంటివన్నీ ఉన్నాయి ఇంకా. అయితే ఈ ధ్రువుణ్ణి ఆధారం చేసుకుని మొత్తం తిరుగుతున్నాయంటే ధ్రువుడికి ఈ నక్షత్రాలకి ఏదో సంబంధం ఉన్నమాట. అంటే ఒక తాడు పట్టుకుని ఒక జంతువునో వస్తువునో తిప్పుతున్నప్పుడు తాడుకి ఆ వస్తువుకి సంబంధం ఉంది కదా. కనుక ధ్రువుడికి వీటికి ఎలాంటి సంబంధం ఉంటుంటుంది? ఒక రంగుల రాటం తిరుగుతోందంటే మధ్యలో ఒక తిరగని రాట ఉంటుంది, దాని చుట్టూ తిరిగేటటువంటి స్థానములు ఉంటాయి. అయితే తిరిగేవన్నీ తిరగని వాటిని ఆధారం చేసుకున్నాయి కదా, ధ్రువుడు అలాంటి వాడయ్యా అని చెప్పారు ఇక్కడ. అయితే దానికి దీనికి బంధం ఉంది కదా, తాడో ఏదో బంధం ఉంది కదా అంటే వాయుపాశమయేర్ బంధై అన్నాడు ఇక్కడ. అంటే ఒకానొక మన కంటికి కానరాని వాయురూపమైన ఒక శక్తులు ఒకదానితో ఒకటి అనుబంధం కలిగి ధ్రువుడితో అనుబంధం కలిగి ఉంటాయి. అలాగా ఈ నక్షత్రాదులన్నిటికీ ఒక నియమంగా కదిలిస్తూ ఉన్నటువంటి స్వరూపంగా ఎవడున్నాడో ఆయన నక్షత్రనేమిహి నక్షత్రీ క్షమః.